గుడ్ ఈవినింగ్ అండి ముందు ఇక్కడ ముందుగా ఇక్కడికి వచ్చింది మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నేను ఎక్కువ టైం తీసుకోను బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ సినిమాలు చేస్తాను లేదా సినిమాలో పని చేస్తాను అంటే ఫస్ట్ ఇంట్లో వాళ్ళు అందరూ కొడతారండి కానీ మా ఇంట్లో వాళ్ళు నన్ను నమ్మి పంపించినందుకు ఫస్ట్ నా ఫ్యామిలీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ నేను ఇక్కడ ఉండడానికి రీజన్ వాళ్ళే ఆ ఫ్యామిలీ తర్వాత నాకున్న ఫ్యామిలీ ఎవరంటే నితినన్న నితినన్న ఈజ్ లైక్ మై బ్రదర్ ఆయన ఫస్ట్ నేను దిల్ సినిమాకి ఫ్యాన్ని ఆ తర్వాత ది ఆయన దిల్ సినిమాకి ఫ్యాన్ని ఆ తర్వాత నేను ఆ సినిమాకి అసోసియేట్గా పనిచేశాను అప్పుడు నితినాన్నతో పరిచయం చెలో చూసిన తర్వాత ఆయన పిలిచి చాలా బాగా చేశామని చెప్పారు అప్పుడు అనుకున్నాం భీష్మ భీష్మ ఇద్దరం కలిసి డెలివర్ చేయగలిగాము అండ్ ఆఫ్టర్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ భీష్మ వచ్చింది ఈ ఈ ఈ ఈ మధ్యలో ఈ ఫైవ్ ఇయర్స్లో అనుకున్న ఏమి అవ్వలేదు సో ఎక్కడో ఎక్కడో టైం అంతా కరెక్ట్గా లేదు అనుకున్న టైంలో నేను నితిన్న చెప్తా ఉంటే నితినాన్న అలా చూసేవాడు అంటే సూర్యుడి ముందు టార్చ్ లైట్ వేసినట్టు నా కష్టాలు ఆయన చెప్తున్నా ఆయన చూడని ఎన్ని కష్టాలు చూసారు ఆయన చూసి దాని నుంచి బయటకు వచ్చి ఎప్పటికప్పుడు వెరీ వెరీ పాజిటివ్ మ్యాన్ సో ఈ సినిమా ఇంత బాగా రావడానికి రీజను నితినన్న అండ్ ఈ సినిమాని ఇలా తీయగలిగాను అని అంటే రీజన్ కేవలం మా నవీన్ గారు అండ్ రవి గారు వాళ్ళే సో వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్ నేను ఇప్పటిదాకా అంత సపోర్ట్ నేను ఎప్పుడు చూడలేదు అండ్ ఈ రోజు వరకు కూడా ఏ క్వశ్చన్ అడగరు ఆ సినిమా అంత గ్రాండియర్గా ఉంది మీరు ట్రైలర్లో చూసింది కొంచమే కానీ సినిమాలో చాలా చాలా గ్రాండియర్ గ్రాండియర్గా ఉంటుంది చాలా పెద్ద స్పాన్ ఉంటుంది బట్ నన్ను నమ్మి సినిమా చేసినందుకు ఇంత ఖర్చు చేసినందుకు రవి సార్ నవీన్ సార్ నన్ను నమ్మి మీరు సినిమాకి ఇంత ఖర్చు పెట్టి ఏ రోజు ఏ క్వశ్చన్స్ అడగకుండా ఇంత మంచి సినిమా తీసినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ నేను స్టేజ్ మీద చెప్తున్నాను సార్ మీరు ఏ రోజు సినిమా తీమరంటే ఆ రోజు బ్లైండ్గా వచ్చి సినిమా చేస్తాను సార్ నేను మీరు ఎప్పుడంటే అప్పుడు ఎందుకంటే వెరీ వెరీ బ్యూటిఫుల్ వర్కింగ్ విత్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ సినిమాలో అనుకున్న మొ ఫస్ట్ రష్మికని హీరోయిన్ అనుకున్నాము కానీ డేట్స్ ఇష్యూ వల్ల రష్మిక చేయలేకపోయినప్పుడు అరే ఎలా ఇప్పుడు ఖచ్చితంగా ఒక స్టారే దీన్ని అంటే ఈ ప్లేస్ని మ్యాచ్ చేయగలదు అని అనుకున్నప్పుడు ఆ టైంలో నేను లీలాను అప్రోచ్ అవ్వంగానే అంత బిజీలో ఉండి కూడా కేవలం నా మీద నమ్మకంతో సినిమా అంటే ఇష్టంతో ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసింది థ్యాంక్ యూ సో మచ్ లీలా నీకు మీ మమ్మీకి ఇద్దరికి థ్యాంక్ యూ సో మచ్ సో మీ అసలు ఆ క్యారెక్టర్కి అయితే సూపర్ ఫిట్ అయ్యావు నువ్వు అయితే చాలా బాగా చేసావు అండ్ సో ఇంతమందికి ఇంతమంది మీ అందరు కనిపిస్తున్నారండి బట్ వెనకాల ఉండే హీరోలు చాలామంది ఉన్నారు దాంట్లో నా టీం సాయి శ్రీరామ్ గారు ఎడిటర్ కోటి రామ్ కుమార్ గారు అండ్ ఈ సినిమాకి ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చిన జీవి ప్రకాష్ గారు వీళ్ళందరూ లేకపోతే సినిమా ఇలా వచ్చేది కాదు అండ్ నా టీం నా స్క్రిప్ట్లో నాతో పాటు పగలు రాత్రి కష్టపడిన ప్రభావ్కి అండ్ ఈ స్క్రిప్ట్ డిస్కషన్లో ప్రీ ప్రొడక్షన్ టైంలో ఉన్న భరత్కి అట్లాగే నా డైరెక్షన్ టీం నవీన్ సత్యం గారు రత్న సూర్య వెంకట్ ఇంకా చైతు అందరికీ థ్యాంక్ యూ సో మచ్ వీళ్ళందరి పేర్లు తెలియాలని చెప్పానండి బికాస్ వాళ్ళు ఇంక చాలా కష్టపడ్డారు అండ్ ఈ సినిమాని ఈ రేంజ్ ఇప్పుడు ఇంత బజ్ వచ్చిందంటే దానికి రెండు రీజన్స్ అండి ఒకటి అదిదా సర్ప్రైజ్ సాంగ్ కేతికా శర్మ థ్యాంక్ యూ సో మచ్ బికాస్ ఆఫ్ యూ వీ గాట్ ఇనిషియల్ హ్యూజ్ హ్యూజ్ బజ్ బజ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యాక్సెప్టింగ్ ద సాంగ్ యూ యూ రియల్లీ డిడ్ ఎ గ్రేట్ జాబ్ అండ్ ఈ సినిమాలో ఒక ఇంటర్నేషనల్ స్టార్ ఉంటే బాగుంటుంది ఒక చిన్న క్యామియో రోల్ అండి బట్ దానికి చాలా ఇంపాక్ట్ ఉంది ఆ ఇంపాక్ట్ ఉండాలి ఒక ఇంటర్నేషనల్ స్టార్ ఉండాలి అని నేను సరదాగా డేవిడ్ వార్నర్ గారు అయితే బాగుంటుందేమో అని నితిన్ గారికి అండ్ రవి గారికి నవీన్ గారికి చెప్తే మేము ఊరికే డిస్కషన్ వస్తే మేము డిస్కషనే వచ్చింది బట్ రవి గారు సీరియస్గా ట్రై చేసి డేవిడ్ వార్నర్ గారిని మీటింగ్స్ మీటింగ్ సెట్ చేశారు ఆయన ఇక్కడికి వచ్చారంటే రీజన్ మాత్రం రవి గారికి ఇస్తాను థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ కాన్ఫిడెన్స్ వల్లే డేవిడ్ వార్నర్ సార్ ఇక్కడ ఈరోజు టాలీవుడ్లో డెబ్యూ చేశారు ఇండియన్ స్క్రీన్మే డెబ్యూ చేశారు అండ్ వార్నర్ సార్కి కలవంగానే ఐడియా చెప్పంగానే ప్రజెంటేషన్ ఇవ్వంగానే ఆయన ఇంతకుముందు చాలా సినిమాలు వచ్చినాయి బట్ ఎందుకో నాకు ఆ వైబ్ రాలేదు బట్ ఐ లవ్ దిస్ వైబ్ సో డెఫినెట్గా చేస్తున్నా అని చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యాక్సెప్టింగ్ ద రోల్ సర్ థ్యాంక్స్ ఎ లాట్ మన వార్నర్ మామ మన డేవిడ్ బాయ్ అండ్ చిన్న చాలా చిన్నదండి క్యారెక్టర్ బట్ స్టిల్ చాలా సర్ప్రైజ్ ఉంటుంది క్యారెక్టర్లో నేను నేను మేను టీమ్ అందరం చాలా ఎక్సైట్ అయి ఉన్నాం అండ్ ఈ సినిమాలో విలన్గా చేసిన మా దేవ్దత్ గారు బయట చాలా సాఫ్ట్ బట్ సినిమాలో చాలా హార్ష్గా ఉంటారు అండ్ మా లిరిక్సిస్ కాసర్ల శ్యామ్ గారు అండ్ కేకే గారు అండ్ అసలు అతిదా సర్ప్రైజ్గా అంత మంచి లిరిక్స్ రాసిన చంద్రబోస్ గారు అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి నేను ఇంకా ఎవరినైనా మర్చిపోయి ఉంటే ఆ శేఖర్ మాస్టర్ మోయిన్ మాస్టర్ ఇద్దరు కూడా చాలా చాలా బాగా బాగా చేశారండి మా హరిగారికి అండ్ మా డిస్ట్రిబ్యూటర్ శశి గారికి అందరికీ థ్యాంక్స్ అండి నా స్పీచ్ బోర్ కొట్టిచ్చు ఉండొచ్చు బట్ ఒక డైరెక్టర్గా అందరికీ చెప్పాలండి థ్యాంక్స్ చెప్పాలి బికాస్ ఇది ఒక్కటే స్టేజు అందరికీ థ్యాంక్స్ చెప్పే స్టేజు హండ్రెడ్ పర్సెంట్ మార్చ్ ట్వంటీ ఎయిత్ మిమ్మల్ని డెఫినెట్గా ఎంటర్టైన్ చేస్తాం అండ్ మా ఆర్టిస్టులు సినిమాలో పనిచేసిన వాళ్ళందరూ చాలామంది చాలా బాగా చేశారండి అందరూ ఉన్నారు ఇక్కడ సో ఆల్ అండ్ మార్చ్ ట్వంటీ ఎయిత్ ఇన్ థియేటర్స్ డెఫినెట్గా మీరు డెఫినెట్గా ఎంటర్ ఎంటర్టైన్ అవుతారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ సారీ అండ్ మా ప్రమోషన్స్ ఇంత బజ్ ఇంత బజ్ వచ్చి ఇంత బాగా అవడానికి కారణం మన ఛాయ్ బిస్కెట్ అనురాగ్ అండ్ టీమ్ అలాగే మన మనోజ్ హ్యాష్ మనోజ్ మీరు మీ టీం అందరూ చాలా బాగా కష్టపడ్డారు మంచి మంచి కాన్సెప్ట్లు ఇచ్చారు ఈరోజు ప్రతి ఆనెస్ట్ పాడ్కాస్ట్ గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నారంటే మీ వల్లే థ్యాంక్ యూ సో మచ్ టు ఆర్ రాబిన్హుడ్ ప్రమోషనల్ టీమ్ థ్యాంక్ యూ సో మచ్ మా గురించి అడిగించుకున్నట్టు తెలిసిపోయింది వద్దు సార్ మీరు హ్యాట్రిక్ కొట్టాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం వెంకీ గారు కిసిక్ లెక్కలో రావాలి అప్పుడే మా మా క్యూడి మా బ్యూటిఫుల్ శ్రీలీలా ముందుకొచ్చి మాట్లాడతారు సారీ అండి మళ్ళీ మర్చిపోయాను సారీ సార్ రాజేంద్ర ప్రసాద్ గారు మర్చిపోయానండి ఆయన నిజంగా చాలా చాలా నేను కథ రాసుకున్నప్పుడు ఆయన్నే ఊహించుకుని రాసుకున్నానండి అండ్ ఆయన నేను ఊహించుకున్న దానికంటే చాలా బాగా చేశారు అట్లాగే వెన్నెల్ కిషోర్ భాయ కూడా చాలా బాగా చేశారు సో వీళ్ళు నలుగురు రైడ్ డెఫినెట్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది థ్యాంక్ అండి థ్యాంక్ యూ సార్ షూర్ ఓకే శ్రీలీలా ఫై యు